లక్ష్మి లేచి చూసేసరికి పిల్లలెవరూ కనిపించకపోవటంతో వెంటనే లక్ష్మి చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. అసలు పిల్లలు ఏమైపోయారు, ఎక్కడికి వెళ్ళారు, పిల్లలు ఎక్కడా కనిపించట్లేదు అనే విధంగా అనుకుంటూ చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక లక్ష్మి అటు ఇటు చూస్తూ ఉంటుంది. పిల్లలు ఆయన దగ్గరికి వెళ్ళారా అనే విధంగా అనుకుంటూ వెంటనే పరిగెత్తుకుంటూ మిత్ర దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఏమండి, పిల్లలు ఎక్కడ ఉన్నారో? ఏంటి లక్ష్మి, పిల్లలు నీ రూమ్లోనే కదా పడుకున్నారో? లేదండి, పిల్లలు లేచి చూసేసరికి కనిపించట్లేదండి అనే విధంగా అనగానే ఒక్కసారిగా మిత్ర షాకింగ్గా చూస్తూ ఉండిపోతాడు. అసలు నువ్వు ఏమంటున్నావు లక్ష్మి, కనిపించకపోవడం ఏంటి? అవునండి, నేను మొత్తం వెతికాను, ఇల్లంతా వెతికాను. నాన్న దగ్గర ఉన్నారేమో పిల్లలు, లేదంటే అత్తయ్య దగ్గర ఉన్నారేమో. అత్తయ్య ఎప్పుడూ కబుర్లు చెప్తూ ఉంటుంది కదా, పిల్లలు కబుర్లు వింటున్నారేమో. అయితే ఇప్పుడే పెద్దమ్మ దగ్గరికి వెళ్ళొస్తానండి అని అంటూ వెంటనే పెద్దమ్మ దగ్గరికి వెళ్ళి చూసేసరికి అక్కడ కూడా పిల్లలు లేకపోయేసరికి, ఏమైంది లక్ష్మి, ఎందుకు అంత కంగారు పడుతున్నావు? పెద్దమ్మ పిల్లలు కనిపించట్లేదు అనే విధంగా అనగానే ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉండిపోతుంది. పిల్లలు కనిపించకపోవడం ఏంటమ్మా, కరెక్ట్ చూసావా? మొత్తం వెతికాను, ఎక్కడ కూడా పిల్లలు లేరు పెద్దమ్మ అనే విధంగా లక్ష్మి చెప్పగానే ఇక షాకింగ్గా చూస్తూ ఉంటే, ఏమైందమ్మా లక్ష్మి, ఏం జరిగింది? మావయ్య పిల్లలు కనిపించట్లేదు మావయ్య అనే విధంగా లక్ష్మి అంటూ ఉంటే ఇక జయదేవ్ మాత్రం పిల్లలు కనిపించకపోవడం ఏంటమ్మా, మొత్తం చూసావా? మొత్తం చూశాను మావయ్య, ఇల్లంతా వెతికాను, ఎక్కడా పిల్లలు లేరు అని లక్ష్మి చెప్పగానే అప్పుడు వెంటనే మనీష కూడా వస్తుంది. పిల్లలు లేకపోవడం ఏంటి, నువ్వు అసలు సరిగా చూస్తున్నావా అని అంటూ ఉంటే, ఏంటి నా కోడల్నే అంటున్నావు, ఇదంతా నీ వల్లే, అసలు పిల్లలు ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోయారు, ఇదంతా నీ వల్లే అని జయదేవ్ అంటూ ఉంటారు. ఏంటంకుల్ నా పేరు చెప్తున్నారేంటి, నేనేమన్నాను? నువ్వే కదా నన్ను పెళ్లి చేసుకోబోతున్నాడో మీ నాన్న, నాకు కడుపు చేశాడో అని చెప్పరాని మాటలు పిల్లలకు చెప్పి పిల్లల్ని బాధ పెట్టి పిల్లల్ని ఇంటి నుండి వెళ్ళేలా చేశావు. ఇదంతా చేసింది ఎవరు, నువ్వే కదా అని కోపంగా జయదేవ్ అడుగుతూ ఉంటే, అమ్మ లక్ష్మి, పిల్లలు ఇంటి నుండి వెళ్ళిపోయారమ్మా, మీకు ఇంకా అర్థం కావట్లేదా? ఇదంతా ఎవరి వల్లో తెలుసా? ఇదంతా ఈ మనీష వల్లే. నిన్న రాత్రి పిల్లల్ని తిట్టింది, అలాగే అనరాని మాటలు అనింది, షో చేసింది అందరి ముందు. ఇదంతా కేవలం ఈ మనీష వల్లే, ఈ మనీష ఇంట్లో ఉండడం వల్లే. పిల్లలు ఎవరికి ఏం చెప్పుకోవాలో అర్థం కాక ఈ పిల్లలే ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోయేలా చేసింది కేవలం ఈ మనీషానే. ఈ మనీష వల్ల ఇంకా ఎన్ని సమస్యలు నేను చూడాలో నాకు అర్థం కావట్లేదు అని కోపంగా జయదేవ్ అంటూ ఉంటే, అయినా మనీష, నిన్న నైటే నీకు చెప్పాను పిల్లల జోలికి రావద్దు అని, కానీ నువ్వు మాత్రం పిల్లల్ని ప్రతిసారి బాధ పెడుతూనే ఉన్నావు. అసలు నువ్వేమనుకుంటున్నావు? పెళ్లి కాకుండా తల్లిని చేశావంటూ ఆయన్ని నువ్వు బ్లాక్మెయిల్ చేస్తున్నావు.
ఇంతగా నువ్వు దిగజారిపోతావని నేను అనుకోలేదు. నన్నే అంత మాటలంటావా? నీకు అసలు ఏం హక్కుందని నన్ను అంత మాట అంటావు అని అంటూ వెంటనే లక్ష్మిపై చేయి చేసుకోబోతూ ఉండగా వెంటనే మిత్ర గట్టిగా పట్టుకుంటాడు. ఏంటి లక్ష్మిపైనే చెయ్యెత్తుతున్నావు? ఇంకోసారి ఇది రిపీట్ కానివ్వకు. ఎందుకంటే లక్ష్మిని ఎవ్వరన్నా సరే నేను ఊరుకోను, అర్థమవుతుందా అని విధంగా అంటూ వెంటనే చేయిని కిందికి దించగానే మనీష అలానే చూస్తూ ఉంటుంది. ఇదేంటి ఇలా జరిగింది? ఇంకా లక్ష్మి మీద ప్రేమ పోలేదు పాపం. ఈ మనీష కూడా ఏమీ చేయలేదు. ఎందుకంటే మిత్ర ఎప్పటికీ లక్ష్మికే సపోర్టివ్గా ఉంటున్నాడు. పిచ్చిది, నాకే సపోర్ట్గా ఉంటున్నాడు, ఇప్పుడు నేను ఎలా చెప్తే అలా వింటాడు అని తను అనుకుంటుంది. ఇప్పుడు ఎలాగో మిత్ర మనసులో ఉన్న మాట వినేసింది అని దేవయాని మనసులో అనుకుంటూ చూస్తూ ఉండిపోతుంది. అంటే ఏంటి మిత్ర, తను అన్నన్ని మాటలు అంటుంటే కూడా నేను చూస్తూ ఉండాలా? నువ్వు కూడా చూస్తూ ఉంటావా? అయినా ఏమంది? మాట్లాడడానికి కూడా ఓ సమయం సందర్భం అంటూ ఉంటుంది. నువ్వు పిల్లల ముందు అలా అనడం వల్లే కదా పిల్లలు బాధపడి ఇంటి నుండి వెళ్ళిపోయారు. నువ్వు అలా అనకుండా ఉంటే ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చేదా? ఇదంతా ఎవరి వల్ల? నీ వల్లే కదా మనీషా. ఏమండి, మనం వెంటనే పిల్లల్ని ఎతకాలండి. పిల్లలు ఎక్కడికి వెళ్ళిపోయారో ఏంటో నాకు చాలా భయంగా ఉంది. పదలక్ష్మి వెళ్ళి వెతుకుదాం అని అంటూ పిల్లల కోసం లక్ష్మి మిత్ర వెతుకుతూ ఉంటారు. ఇక కోపంగా మనీషా రూమ్లోకి వెళ్తుంది. ఇక వెంటనే ఫ్లవర్ వాస్ని క్రింద పడేయగానే, ఎందుకు మనీషా కోపాన్ని అలా ఫ్లవర్ వాస్ మీద చూపించినంత మాత్రాన సరిపోతుందా? అయిపోతుందా? అయిపోతుందని అనుకుంటున్నావా? ఆంటీ మిత్ర చూసారా ఆంటీ ఎలా మాట్లాడుతున్నాడో? అంతా చూస్తున్నాను మనీషా. అయినా నువ్వు ఏకంగా లక్ష్మి మీదే చెయ్యెత్తావో, ఇప్పుడు చూడు ఏం జరిగిందో. ఎప్పటికైనా మిత్ర లక్ష్మి ఒకటి మనీషా, నువ్వు తెలుసుకుంటే మంచిది. ఏంటంటీ ఏమంటున్నారు? మరి నీకో సమయం లేదు, సందర్భం లేదు. పిల్లల ముందన్నా ఇప్పుడు పిల్లలు ఇంటిని వదిలి వెళ్ళిపోయారు. పిల్లలు కానీ ఇంటికి నిజంగా దూరంగా ఉంటే మాత్రం ఇక నీ పని అవుట్. లేదంటీ అలా జరగనివ్వను, ఏదో ఒకటి చేస్తాను. ఇంకా ఏం చేస్తావు మనీషా? ఇంకా ఎన్ని ప్లాన్స్ చేస్తావు? మిత్రను సొంతం చేసుకోవడానికి ఇంకా ఏమేం చేస్తావు? నాకే విసుగొచ్చింది. ఇక నువ్వు ముసలిదానివి అయిపోయేలా ఉన్నావు. ముసలిదాన్ని అయినా మంచిదే ఆంటీ, కానీ నాకు మిత్ర కావాలి. మిత్ర లేకుండా నేను ఉండలేను, బ్రతకలేను. అలా అని ఇంకా ఎన్ని రోజులు, ఎన్ని రోజులు మనీషా? కడుపు ఫేక్ కడుపే. మిత్రను సొంతం చేసుకోవడానికి ఎలాగైనా పెళ్లి చేసుకోవాలని ప్రయత్నం చేస్తున్నావు. నిన్ను పెళ్లి చేసుకోవాలన్న ప్రతిసారి లక్ష్మి ఏదో ఒక రకంగా గుర్తుకు వచ్చి పెళ్లి ఆగిపోతుంది. ఇంకా ఎన్నాళ్ళు మనీషా అనే విధంగా దేవయాని అంటూ ఉండగా అదే సమయానికి వెంటనే మనీషా అని గట్టిగా జయదేవ్ అరవగానే ఇక మనీషా షాకింగ్గా చూస్తూ ఉండిపోతుంది. వెంటనే మనీషా చెంప పగల కొడతాడు. అంటే ఇదంతా నాటకమా? ఎందుకు ఇదంతా చేసావు? ఇంత నీచమైన పనికి ఎందుకు ఒడిదూకావు అని జయదేవ్ అంటూ ఉంటే, ఎందుకంటే నాకు మిత్ర నా సొంతం కావడానికే ఇదంతా చేశాను. ఇప్పుడే మిత్రతో మాట్లాడతాను, ఇప్పుడే నీ బండారాన్ని బయట పెడతాను. వద్దంకుల్ వద్దంకుల్, నేను చెప్పేది వినండి, ఇప్పుడే చెప్పి తీరుతాను అని ఈ విధంగా అంటూ వెంటనే అటుగా వెళ్తూ ఉండగా అక్కడే ఉన్న కర్రని తీసుకుని జయదేవ్ తలపై గట్టిగా కొట్టగానే వెంటనే జయదేవ్ కళ్ళు తిరిగి క్రింద పడిపోతాడు. మనీషా, నువ్వేం చేస్తున్నావో అర్థమవుతుందా? నువ్వు నన్ను ఇందులో ఇన్వాల్వ్ చేయకు. ఆంటీ, మీరు ఇలా మాట్లాడితే మీకు కూడా అలాంటి పరిస్థితే వస్తుంది, గుర్తుపెట్టుకోండి. వద్దు మనీషా, ఇప్పుడు ఏం చేద్దాం? ఆంటీ, ఈ అంకుల్ని మీరు ఏదో ఒక రకంగా చేసి మాయం చేయండి, కంటికి కనిపించకుండా. ఇక మిగతా స్టోరంతా నేను నడిపిస్తాను అని విధంగా అంటూ వెంటనే మనీషా అక్క నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఏంటో అసలు ఏం అర్థం కావట్లేదు, దేవుడా ఏం జరుగుతుందో ఏంటో అని విధంగా అంటూ చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే జాను అటుగా వస్తూ ఉండగా వెంటనే జయదేవ్ని నెమ్మదిగా బెడ్ కింద పడేస్తుంది. ఏంటమ్మా జాను ఇలా వచ్చావు? ఏదో శబ్దం వినపడితే వచ్చానత్తయ్య. అవునా, ఏం లేదమ్మా, ఏం శబ్దం రాలేదు అని విధంగా అనగానే నాకెందుకలా అనిపించింది అని అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది.